హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Devi Collection. ఈ ఉగాదికి అయితే వర్క్స్ అయితే ఫుల్గా వచ్చేసాయండి. చాలా వర్క్స్ అయితే వచ్చేసాయి. వర్క్ అయితే వేస్తున్నాను. ఇది ఫస్ట్ హ్యాండ్ పార్ట్ వేస్తున్నాను అనమాట. ఇదేంటంటే సింగిల్ బుటీ ఇలా మాత్రమే వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా లైన్గా రాదనమాట. అందుకని చెప్పేసి సింగిల్ బూటీ అయితే బాగుంటుందని చెప్పేసి నేను 3 బూటీస్ అయితే ప్లాన్ చేస్తున్నాను హ్యాండ్స్కి. హ్యాండ్స్ స్టార్ట్ చేశానండి చేయడము. ఏంటి అంటే ఎందుకోసం హ్యాండ్ స్టార్ట్ చేశామంటే ఇక్కడ దీనికి ఇది ఫ్యాన్సీ పట్టు బార్డర్ ఇలా ఇస్తాడండి. ఇలా ఇవ్వడు అనమాట, బార్డర్ వైపు ఇవ్వడు, ఇలా సైడ్కి ఇచ్చేస్తారు. ఇలా సైడ్కి ఇచ్చినప్పుడు ఏంటంటే నెక్ వేసామనుకోండి ఇది మిస్ అయిపోతుంది. అందుకని ముందు హ్యాండ్స్ స్టార్ట్ చేశాను. శారీ వచ్చేసి ఇదండి. నా ఓల్డ్ కస్టమర్, ఎప్పుడో 5 ఏళ్ళు 6 ఏళ్ల క్రితం వచ్చిన కస్టమర్ అనమాట. మళ్ళీ వెతుక్కుంటూ షాపు మార్చేసరికి వెతుక్కుంటూ బస్సులో చూసి వచ్చిందంట షాప్ ఇక్కడికి మార్చానని. ఇది శారీ అనమాట. ఈ శారీలో తగ్గినట్టుగా కలర్స్ కాంబినేషన్స్ అయితే నేను తీసుకున్నాను చూడండి. కానీ కలర్స్ కాంబినేషన్స్ అయితే తీసుకున్న కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ అంతా పూర్తయ్యాక మీకైతే మళ్ళీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను నేను. మనకి ఇలా సింగిల్ బుటీ మాత్రమే వస్తుంది అనమాట. దీన్ని నేను 3 బుటీస్గా మార్చేసి హ్యాండ్స్కి అయితే వేస్తున్నాను. ఇలా ఓన్లీ ఒక్క బుటీనే హ్యాండ్కి వేసామనుకోండి అసలు లుక్ అనేది రాదు. అందుకోసం అని చెప్పేసి నేను ఇలా అయితే ప్లాన్ చేస్తున్నాను. ఒక 2 బుటీస్ ఇక్కడ వేస్తున్నాను, మిడిల్లో ఇంకో బుటీ వేస్తాను అనమాట. అప్పుడు హ్యాండ్ అనేది మనం చిన్న హ్యాండ్ పెట్టుకుంటాం కదా, హ్యాండ్ మీద డిజైన్ బాగా కనిపిస్తుంది, లుక్ అయితే అదిరిపోద్ది. ఇంకా స్టోన్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఈ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ని బట్టి తీసుకున్నానండి. ఈ శారీలో పింక్ ఉంది అండ్ నెమలికంఠం కలర్ ఉంది. ఇది వచ్చేసి మెయిన్ ఈ కలర్ అనమాట. ఈ కలరు ఈ నావీ బ్లూ మీద వేసినప్పుడు అస్సలు కనిపించదు. దీంట్లో సిల్వర్ పట్టు కూడా ఉంది కాబట్టి దానికోసం అని చెప్పేసి నేనేం చేశానంటే పింక్ అండ్ గ్రీన్ ఈ లీఫీలో ఉంది చూడండి, ఈ లీఫీలో ఉన్న గ్రీన్ తీసుకున్నాను అండ్ ఫ్లవర్లో ఉన్న పింక్ తీసుకున్నాను. ఇవి రెండు బాగా హైలైట్ అవుతున్నాయి మనం ఈ కలర్ మీద వేసినప్పుడు. ఈ కలర్ మీద వేసినప్పుడు బాగా హైలైట్ అవుతున్నాయి చూడండి ఎలా ఉందో, బాగుంది కదా డిజైన్ అనేది. ఈ డిజైన్ కూడా ఈ శారీకి బాగా సూటబుల్ అవుతుందండి, అందుకని ఇది సెలెక్ట్ చేశాను. కస్టమర్కి కూడా చూపిస్తే మాకు ఓకే అండి, ఇది బాగా నచ్చిందని చెప్పారు. ఇంకా ఇలా అయితే డిజైన్ చేస్తున్నాను. మనం బ్యాక్ నెక్ కూడా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందండి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఇది చిన్న షార్ట్ ఒకటి పెడదాము, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి డిజైన్స్ అయితే ప్రిఫర్ చేయండి. చాలా బాగుందండి, ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకేనండి, మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి.